సింహరాశి జనవరి రెండు వేల ఇరవై నాలుగు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం కింద జన్మించిన వారిది సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల ఉద్యోగానికి సంబంధించి తప్పకుండా శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆదాయం పెరిగి కొద్దిగా ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. కుటుంబానికి సంబంధించి కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వాదోపవాదాలకు అవకాశం ఇవ్వవద్దు. వృత్తి జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. ఏ ప్రయత్నం ప్రారంభిస్తే అది నెరవేరుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో మరింత పురోగతి ఉంటుంది. సోదరులతో వివాదాలు నేర్పుగా పరిష్కరించుకుంటారు. భూములు, గృహం కొనుగోలు చేస్తారు. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలలో కొత్త లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. ఉద్యోగాలలో అనుకూల స్థితి. రాజకీయ వర్గాలకు ఊహించని విధంగా పదవులు లభిస్తాయి. దైవారాధన పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇంతకాలం మీరెదురు చూస్తున్న అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. మీ నిర్లక్ష్యం వలన విలువైన వస్తువులు చేజారిపోతాయి. మీ ప్రమేయం లేకుండానే కొన్ని చిక్కు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులు ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక మొదటి వారంలో మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. కొన్ని ప్రయత్నాలు ఇబ్బంది పెడతాయి. వ్యక్తిగత సమస్యలు ఒత్తిడిని పెంచుతాయి. ఇక ఉద్యోగంలో కూడా బాగా శ్రమ ఉంటుంది. అధికారుల అదనపు బాధ్యతలు అప్పగించడము, లక్ష్యాలను పెంచడము జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. అనవసరపు ఖర్చులు అదుపు తప్పుతాయి. ఆహార విహారాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. సేవా కార్యక్రమాలలో కానీ సహాయ కార్యక్రమాల్లో కానీ పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. ఎవరికీ హామీలు ఉండవద్దు. వాగ్దానాలు చేయకపోవడం మంచిది. సంతకాలు, హామీల విషయంలో ఏకాగ్రత వహించండి. స్త్రీలకు స్వీయ సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. పెద్దల సలహాను పాటించి మీ గౌరవాన్ని నిలబెట్టుకుంటారు. బంధువులు మీ నుంచి ధనం లేక మరేదైనా ప్రతిఫలం ఆశిస్తారు. రాబడికి మించిన ఖర్చులు ఎదురైనా ఆర్థిక వెసులుబాటు ఉంటుంది. కుటుంబ సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. పాత సంఘటనలు కొన్ని గుర్తుకు వస్తాయి. నూతన విద్యా అవకాశాలు దక్కుతాయి. ఆలయాలను సందర్శిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. వ్యాపారాలు ఊహించని విధంగా పుంజుకుంటాయి. ఉద్యోగాలలో ఆటుపోట్లు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఆహ్వానాలు సంతోషం కలిగిస్తాయి. విదేశీ విద్యా అవకాశాలు లభిస్తాయి. కొన్ని వివాదాలు చాకచక్యంగా పరిష్కరించుకుంటారు.
పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. భూ గృహ యోగాలు. వ్యాపారంలో పెట్టుబడులు సకాలంలో అందుకుంటారు. ఉద్యోగాలలో సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. కళారంగం వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వ్యయ ప్రయాసలు ఉంటాయి. కుటుంబంలో ఒత్తిళ్లు పెరుగుతాయి. రెండవ వారంలో ఇంటా బయట బాగా ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా, వ్యక్తిగతంగా కొన్ని కష్ట నష్టాలు తప్పకపోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్యాలు, మొండి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారికి సమస్యలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలోనే కాకుండా కుటుంబ పరంగా కూడా అదనపు బాధ్యతలు మీద పడవచ్చు. సంతానం నుంచి లేదా జీవిత భాగస్వామి నుంచి శుభవార్తలు వింటారు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. రోడ్డు ప్రమాదాలకు, స్వల్ప అనారోగ్యాలకు అవకాశం ఉంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చవద్దు. తల్లిదండ్రుల జోక్యంతో సోదరులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. మీ మంచి కోరుకునే వారి కంటే మీ చెడును కోరేవారే ఎక్కువగా ఉంటారు. స్త్రీలకు అనవసరపు ప్రసంగాలు అపార్థాలకు దారితీస్తాయి. మెలకువ అవసరం. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు మంచిది కాదు. స్టేషనరీ, ప్రింటింగ్ రంగాల వారికి లాభదాయకం. ప్రేమికులు అతి ప్రవర్తన అనర్థానికి దారితీస్తుంది. సంఘంలో మీపై మరింత గౌరవం పెరుగుతుంది. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు. గృహ నిర్మాణాలు ప్రారంభిస్తారు. కొత్త కాంట్రాక్టులు కొని దక్కించుకుంటారు. పట్టుదలతో అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. వస్తు వస్త్ర లాభాలు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో అనుకున్న హోదాలు లభిస్తాయి. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుతాయి. మూడవ వారంలో ఏ పనైనా, ఏ ప్రయత్నమైనా, ఏ వ్యవహారమైనా ఒత్తిడి, వ్యయ ప్రయాసలతో కానీ పూర్తి కావు. కొన్ని మంచి పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. వృత్తి ఉద్యోగాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ప్రయాణాలలో అతి జాగ్రత్తగా ఉండడం మంచిది. డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంది. రోడ్డు ప్రమాదాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించడం మంచిది. ఆదాయం బాగానే ఉంటుంది కానీ అనవసరపు ఖర్చులు మీద పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం మారడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు యాజమాన్యం ఒత్తిడి అధికం. ఏ విషయంలోనూ ఇతరులపై ఆధారపడక స్వయం కృషినే నమ్ముకోవడం మంచిది. ప్రయాణాల్లో చికాకులు, అసౌకర్యానికి గురవుతారు. విందుల్లో పరిమితి పాటించండి. స్త్రీలకు స్వీయ సంపాదన పట్ల ఆసక్తి ఏర్పడుతుంది. గత అనుభవాలు జ్ఞప్తికి రాగలవు. ఆర్థిక వ్యవహారాలలో ఆటుపోట్లను అధిగమిస్తారు. అనుకున్న సమయానికి డబ్బు సమకూరుతుంది. కొన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. చిన్ననాటి మిత్రులతో ముఖ్య విషయాలపై సంభాషిస్తారు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారాలు ఆశాజనకంగా కొనసాగుతాయి. వారం చివర్లో ఉద్యోగాల్లో ఇబ్బందులు తొలగుతాయి. ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులు ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడతారు. స్నేహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. భార్య పిల్లలతో వివాహానికి వెళ్తారు. విద్యార్థులు సునాయాసంగా పురోగతిని సాధిస్తారు.
డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్న వారికి సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. భార్య తరపు బంధువులు ఇంటికి వస్తారు. చివరి వారంలో ఆర్థిక ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు విస్తరిస్తారు. మొత్తం మీద అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలమిది. వీలైనంతగా సద్వినియోగం చేసుకోవడం మంచిది. ప్రతి చిన్న ప్రయత్నం అనుకూల ఫలితాలను ఇస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా కోలుకునే సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబానికి సంబంధించిన ఒకటి రెండు సమస్యలు కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతాయి. ఆదాయం చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు ఇతరుల వాహనం నడిపి ఇబ్బందులకు గురికాకండి. మీ స్తోమతకు మించిన వాగ్దానాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. నిరుద్యోగులు బోగస్ ప్రకటనల వలన మోసపోయే ఆస్కారం ఉంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. భాగస్వామికి వ్యాపారాల నుంచి విడిపోవాలనే ఆలోచన బలపడుతుంది. ముఖ్యమైన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. బంధువులతో కష్ట సుఖాలు పంచుకుంటారు. తీర్థయాత్రలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. నిరుద్యోగులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగాల్లో అనుకున్న హోదాలు దక్కించుకుంటారు. పారిశ్రామిక వర్గాల యత్నాలలో పురోగతి కనిపిస్తుంది. ప్రముఖుల ఇంటర్వ్యూ కోసం అధిక సమయం వేచి ఉండాల్సి వస్తుంది. స్త్రీలకు అనవసరపు ప్రసంగాలు అపార్థాలకు దారితీస్తాయి. మత్స్య, కోళ్ల వ్యాపారస్తులకు లాభదాయకం. దైవ సేవా కార్యక్రమాలలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇతరులకు పెద్ద మొత్తంలో ధన సహాయం చేసే విషయంలో లౌక్యం ఎంతో అవసరం. ఇక ఈ రాశి వారికి నెల మొత్తంగా అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఒత్తిడి, శ్రమ బాగా తగ్గిపోతాయి. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయానికి ఏమాత్రం లోటుండదు. వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ఆదరణ పెరుగుతుంది. ప్రతిభకు, శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వినడం జరుగుతుంది. కుటుంబంలో అనుకోకుండా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. బంధువుల్లో కొందరు అపనిందలు వేయడం, దుష్ప్రచారం సాగించడం వంటివి జరిగే అవకాశం ఉంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఒకరిద్దరు స్నేహితులను ఆర్థికంగా ఆదుకుంటారు. విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు అందివస్తాయి. దాంపత్య జీవితం అనుకూలంగా సాగిపోతుంది. పుణ్యక్షేత్రాల సందర్శనం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మీ అతి చనువును ఇతరులు అపార్థం చేసుకునే ఆస్కారం ఉంది. ఇంటా బయట చికాకులు పెరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో అసౌకర్యానికి గురవుతారు. కీలకమైన వ్యవహారాల్లో మెలకువ వహించండి. స్త్రీల మాటకు వ్యతిరేకత ఎదురవుతుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా సాగుతాయి. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. పట్టుదలతో కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. విద్యార్థుల యత్నాలు సఫలమవుతాయి.
కుటుంబ సభ్యులు మీ పట్ల మరింత విధేయత, అభిమానం చూపుతారు. వాహనాలు, భూములు కొంటారు. ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో చికాకులు తొలగుతాయి. ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు లభిస్తాయి. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుతాయి. పాటించవలసిన పరిహారాలు ఏంటంటే కొబ్బరికాయతో పరిహారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొబ్బరికాయ లక్ష్మీ వాసం అని భావిస్తారు. కొబ్బరికాయను ఉంచిన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. ఇందుకోసం కొబ్బరికాయను తీసుకుని ఎర్రటి గుడ్డలో చుట్టాలి. తర్వాత ఈ కొబ్బరికాయను లక్ష్మీదేవి దగ్గర ఉంచి పూజించాలి. ఈ కొబ్బరికాయను సురక్షితమైన లేదా డబ్బు ఉంచే ప్లేస్లో ఉంచండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం చిరస్థాయిగా నిలిచి సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.